కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని బుధవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు 9వ వార్డులో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన బి స్వాతికి మొదటి బహుమతి, వి అశ్వితకు రెండవ బహుమతి, అద్వితకు మూడవ బహుమతి లభించాయి. విజేతలకు ఆలయ ఆంజనేయ స్వామి కమిటీ సభ్యులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జడ్జిలుగా స్వప్న, అనురాధ, వందన పాల్గొనగా భక్తులు, స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ప్రైజ్ 12వ number D Swathi. Second number Advitha. Advitha third ప్రైజులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇచ్చేద్దామా?
మొదటి ప్రైజ్ విజేత డి స్వాతి. స్వాతి గారికి కంగ్రాట్స్, అభినందనలు తెలియజేస్తున్నాము. ఆలయ కమిటీ తరఫున వారికి మొదటి బహుమతిగా కమిటీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ సెకండ్ సుప్రీత, 19 నంబర్ సుప్రీత. సుప్రీత గారికి కంగ్రాట్స్, ఆలయ కమిటీ తరఫున కంగ్రాట్స్, అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ పాత లక్ష్మి. పాత లక్ష్మి.
పాత లక్ష్మి రండి.
ఈరోజు విజయ్.